Welcome to Q double I news. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం స్టూడియోలో ఈ మధ్య కాలంలో ఉద్యోగరీత్యా అతను చేస్తున్న సేవలకు గాను ఉత్తమ హెల్త్ అసిస్టెంట్ అవార్డు పొందినటువంటి సత్యారావు గారు మన స్టూడియోలో ఉన్నారు. అసలు ఈ యొక్క ఉత్తమ హెల్త్ అసిస్టెంట్ అవార్డు రావడానికి గల కారణాలు ఏమిటి, అతను ఏ విధంగా ప్రజల్లోకి ఈ అవార్డు ఈ యొక్క సేవా దృక్పథాన్ని తీసుకువెళ్లారో ఆయన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్ సత్యారావు గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
సార్, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఉద్యోగ ప్రస్తావన ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ప్రస్తుతం ఎక్కడ చేస్తున్నారో మన యొక్క ప్రేక్షకులకి తెలియజేయండి సార్.
నా పేరు ఎల్ సత్యారావు అండి. నేను హెల్త్ అసిస్టెంట్ పిహెచ్సి వియ్యంపేటలో నేను రెండు వేల రెండు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వియ్యంపేటలో నా ఫస్ట్ అపాయింట్మెంట్ అండి. రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు నా జర్నీ అంతా కూడా వియ్యంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో మన తుమ్మకాపల్లి సబ్ సెంటర్లో వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మన గ్రామంలో ఉన్న పది సచివాలయాల్లోనూ ఇరవై ఏడు విలేజ్ల్లో కూడా నా సేవలు అందుతున్నాయి.
అలా కాదు సార్ సత్యారావు గారు, ముఖ్యంగా మీరు యొక్క హెల్త్ అసిస్టెంట్ వృత్తిని ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏమిటి సార్?
నేను యాక్చువల్గా ఎంఎస్సీ బీఈడి చేశాను సార్. జస్ట్ రెండు మార్కుల్లో డిఎస్సిలో మిస్ అయ్యాను. అప్పుడు డిసప్పాయింట్ అయ్యాను. తర్వాత నా డిగ్రీ తర్వాత హెల్త్ అసిస్టెంట్ ట్రైనింగ్ శ్రీకాకుళంలో అయ్యాను. నా రెండు వేల రెండులో డిఎస్సి ద్వారా ఈ ఉద్యోగం రావడం, నేనేంటంటే ముఖ్యంగా చాలామందిని చూశాను. ప్రజలకి సేవ చేయడంలో ఉన్న ఆనందం ఇంకెక్కడా దొరకదు. మనకి ఎన్ని లక్షల కోట్లున్నా ఆ ఆనందం వేరు. ఆ ఉద్దేశంతోనే నేను ఈ ఇందులో సేవ చేయాలని ఈ ఈ వృత్తిలో చేరడం జరిగింది.
ఏదైతే మీరు ఈ హెల్త్ అసిస్టెంట్ ఉత్తమ హెల్త్ అసిస్టెంట్ అవార్డు పొందారో దాన్ని మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్?
నాకు చాలా సంతోషం ఉందండి. నేను ఇంతకుముందు కూడా రెండు వేల ఏడులో కూడా నాకు జిల్లా కలెక్టర్ గారితో అవార్డు అందుకోవడం జరిగింది. అలాగే రెండు వేల తొమ్మిదిలోను, రెండు వేల పదకొండులోను, అలాగే రెండు వేల పదకొండులో విశాఖ సమాచారం వారు ఉగాది పురస్కారం కూడా అందుకోవడం జరిగింది. అయితే అన్నిటి కారణం ఏంటంటే మనం చేస్తున్న వృత్తి పట్ల ప్రజల్లో మన ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్ని కార్యక్రమాల్లో ప్రజల్లో తీసుకెళ్ళడం వల్ల మనకి ఆ గుర్తింపు వచ్చిందండి.
అయితే మీ ఏదైతే ఈ ఉత్తమ హెల్త్ అసిస్టెంట్ అవార్డు పొందడానికి మీరు చేసే మీరు అయితే ఏదైతే చేశారో విశిష్ట కృషి ఏమిటి సార్ ప్రస్తుతం హాస్పిటల్లో?
ఈ మధ్యకాలంలో మనకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడున మన గౌరవ కలెక్టర్ గారు హండ్రెడ్ డేస్ టీబీ ప్రోగ్రాన్ని మనకి స్టార్ట్ చేయడం జరిగిందండి. మన జిల్లాలో ఈ టీబీ కేసులు ఎక్కువ నమోదవడం, డెత్ డెత్ రేట్ కూడా ఎక్కువ అవడం వల్ల మన కొత్త వలస టీబీ యూనిట్ని కేసులు కూడా టీబీ కేసులు చాలామందికి ప్రైవేట్ హాస్పిటల్కి వైజాగ్ కూడా వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ కేసులు ఎక్కువ నమోదు అవ్వట్లేదు. దాని రీత్యా హండ్రెడ్ డేస్ టీబీ ప్రోగ్రామ్ అని చెప్పేసి మన జిల్లా గౌరవ కలెక్టర్గా చేసి ఎక్స్రేలు కూడా మన ఈ కొత్త వలస టీబీ యూనిట్ పరిధిలో ఐదు పిహెచ్సిలు కొత్త వలస, వియ్యంపేట, వేపాడ, ఎస్కోట ఇవన్నీ కూడా, కల్లేపల్లి ఇవన్నీ కూడా ఎక్స్రేలు తీయడం జరిగింది. అందులో మన వియ్యంపేట పిహెచ్సి పరిధిలో నాలుగు వేల పైన ఎక్స్రేలు, అలాగే స్ఫోటం కలెక్షన్లో కూడా ఎక్కువగా ప్రజల్లో టీబీ గురించి ఈ కార్యక్రమాల్లో అవగాహన కల్పించి వాళ్ళు మోటి మోటివేట్ చేసి ఎక్కువ ఎక్స్రేలు తీయించడం జరిగింది. అలాగే టీబీ స్ఫోటం కలెక్షన్ కూడా ఎక్కువ చేయడం జరిగింది. అలాగే రికార్డులు సక్రమంగా మెయింటైన్ చేయడం ఏంటి, టీబీ రోగులకి సక్రమంగా మందులు అందించడంలో నేటి, అలాగే మంచి పౌష్టికాహారం ఎన్జిఓ సంస్థ వారు మంచి పౌష్టికాహారం కూడా టీబీ పేషెంట్లకు అందించడంలో అందులోనే ఎక్కువగా నా పాత్ర ఎక్కువ ఉందని గుర్తించి మన ప్రభుత్వం వారు నాకు మొన్న మార్చి మార్చి ఇరవై నాలుగున ప్రపంచ టీబీ దినోత్సవం రోజు మన గౌరవ డిఈ డిఎంఎన్హెచ్ఓ గారు, జిల్లా టీబీ ఆఫీసర్ గారి చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోవడం జరిగిందండి.
సార్ సత్యారావు గారు, ముఖ్యంగా ఏదైతే మీరు ఈ సేవలు ప్రజలకు ఎలా ఉపయోగపడ్డాయి అనుకుంటున్నారో, అలాగే ఈ రకంగా ఈ రకమైన సేవల్ని ప్రజల్లోకి మీరు ఏ విధంగా తీసుకెళ్లారు సార్? ముఖ్యంగా
ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ టీబీ అనేది చాలామందికి అవగాహన లేదండి. ఎక్కువగా వనరబుల్ గ్రూప్, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు, చుట్టా బీడి పొగాకు కైని తిన్నవాళ్ళు, మద్యం తాగిన వాళ్ళు, దుమ్ము ధూళి ప్రదేశాల్లో పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా వనరబుల్ గ్రూప్ కింద వస్తారండి. షుగర్ ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ ఏంటంటే ఎవరో షుగర్ ఉందో లేదో తెలియదు చాలామందికి. బీపీ ఎవరికి ఉందో షుగర్ ఎవరికి ఉందనేది వాళ్ళకి ఏంటంటే లక్షణాలు బట్టి వాళ్ళకి టెస్టులు చేయడం, మనకి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ద్వారా గ్రామాల్లోనే వాళ్ళు ఓపీకి వచ్చినప్పుడు నాకు షుగర్ ఉందా, బీపీ ఉందా, ఇవన్నీ ఇలా క్వశ్చన్లు అడుగుతుండేవారు. వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి మనకి టీబీ ఏంటంటే రెండు వారాల మించి దగ్గు, దగ్గుతో పాటు జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, ఛాతీలో నొప్పి, రక్తం జీర్లు కూడా కఫం ద్వారా పడడం, ఇలాంటి లక్షణాలు ఎవరికైతే ఉన్నాయి అని వాళ్ళలో గుర్తించి వాళ్ళందరికీ అవా అవగాహన కల్పించడం వల్ల ఈ టీబీ పట్ల ఎక్కువ మందికి అవగాహన కలిగి కలిగించడం జరిగింది.
మా ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఏదో ఒక సందర్భాల్లో ఒక క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటారు సార్. మీరు ఉద్యోగరీత్యా కూడా మీ యొక్క ఉద్యోగంలో ఏదైనా క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొన్నారా? దా ఎదుర్కొంటే దాన్ని ఏ విధంగా మీరు అధిగమించారు సార్?
ఇష్టమైన పరిస్థితి అంటే ఎప్పుడు లేదండి. నా జాబ్ చార్ట్ ప్రకారం నేను నా వంతు హండ్రెడ్ పర్సెంట్ జాబు ఉద్యోగం చేశానని అనుకుంటాను. పరిస్థితి అంటే చాలా మట్టుగా డిపార్ట్మెంట్లో ఉంటాయి, అవన్నీ అధిగమించి మన గవర్నమెంట్ మనకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మనం హండ్రెడ్ పర్సెంట్ మనం న్యాయం చేయాలి, మనం దాని మీద బతుకుతున్నాం కాబట్టి ప్రజలకు మంచి సేవ చేస్తే మంచి గుర్తింపు వస్తుంది అనే ఉద్దేశంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను నా స్టైల్లో నేను ఉద్యోగం చేసుకోవడం జరుగుతుంది.
మీరు కానీ, అలాగే మీ యొక్క సిబ్బంది కానీ, అలాగే కాకుండా మీ యొక్క పిహెచ్సి సిబ్బంది కానీ ముఖ్యంగా గ్రామీణ ప్రజా ఆరోగ్యం మెరుగుపడేందుకు మీరు తీసుకుంటున్న ప్రత్యేక చర్యలు ఏవైనా మన ప్రజలకు చెప్పగలరా సార్?
యాక్చువల్గా అయితే మా పిఎస్సి పరిధిలో ఇరవై రెండు వేల జనాభా ఉందండి. ఈ ఇరవై రెండు వేల జనాభాలో అన్ని నేషనల్ ప్రోగ్రామ్స్, మలేరియా కానీ, డెంగీ కానీ, ఫైలేరియా కానీ, లెపర్సీ కానీ, టీబీ కానీ, అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ కానీ, అన్ని ప్రోగ్రామ్స్ మీద జనాల్లో అవగాహన కల్పించడం, వాళ్ళకి ఏ రకంగా వ్యాధులు అంటే ఏంటి, వ్యాధి లక్షణాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మారుతున్న జీవనశైలి, చాలామందికి ఏంటంటే ఈ ఆహారపు అలవాట్లు, జీవనశైలి మారడం వల్ల ఆ విధంగా కూడా మానసిక ఒత్తిడి, వాటి వల్ల కూడా ఈ బీపీ షుగర్లు పెరగడం, తర్వాత కరోనా తర్వాత కూడా అందరిలో కూడా ఈ అనారోగ్య సమస్యలు ఎదురవడం జరిగింది. చాలామంది కరోనా తర్వాత హార్ట్ అటాకులు రావడం, అలాగే పెరాలసిస్ రావడం ఇలాంటివి జరిగింది. అందులో నేను కూడా ఒక బాధని కరోనా తర్వాత చాలా సీరియస్ అయింది. నేను కూడా స్ట్రోక్ రావడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా వైద్యం చేసుకొని రికవర్ రికవర్ అవ్వడం జరిగింది. అయినా సరే నేను నా విధి నిర్వహణలో ఎప్పుడు కూడా నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ నా సేవలు అందరికీ అందించడం జరుగుతుంది.
అలా కాదు సార్, ఏదైతే ఈ యొక్క అవార్డు అందిందో ఈ సందర్భంగా నేను ఒక మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీ ఈ పనిలో మీకు అత్యంత సంతృప్తికరమైన సందర్భం ఏమిటి? మీరు ఆ పని ఏంటి సార్ మామూలుగా?
అవార్డు రావడమే చాలా సంతోషం అండి. ఎందుకంటే మనం చేసిన పని మనం సంతృప్తిగా మనం చేసామంటేనే అందులో ఉన్న ఆనందం వేరండి. అంచేత దీని అంతటి కారణం ఏంటంటే అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేషన్, వైద్యాధికారులు కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, మా స్టాఫ్ ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు అందరూ టీం వర్క్గా కోఆర్డినేషన్తో పనిచేయడం వల్ల వాళ్ళతో నేను ఒక టీం లీడర్గా యాక్ట్ చేసి ముందుండి నడిపించడం వల్ల నాకు ఈ గుర్తింపు వచ్చింది.
అలా కాదు సార్, మీరు చేపట్టినటువంటి ఈ ఆరోగ్య కార్యక్రమాల్లో ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది? వాళ్ళు మీరు ఏ విధంగా రిసీవ్ చేసుకునేవారు సార్? వచ్చిన అంటే గ్రామాల్లోకి వెళ్ళేటప్పుడు అనేక మంది అనేక రకాలుగా ఉంటారు, వాళ్ళందరినీ మీరు ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకునేవారు సార్?
ప్రజలు కూడా ఎప్పుడు కూడా నేను అందరికీ అందుబాటులో ఉంటాను కాబట్టి నా మీద నమ్మకం ఉంది. ప్రజలకు నమ్మకం ఉండడం వల్ల నేను ఏ కార్యక్రమాలు చేసినా దాన్ని విజయవంతం చేస్తారు అందరూ కూడా. ఫలానా మీటింగ్ పెట్టినా, ఏ కార్యక్రమాలు చేసినా ఎప్పుడు కూడా సక్సెస్ చేస్తుంటారు ప్రజలు. మా సహకార సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ప్రజలతో మాకు ఎక్కువగా ఉన్నాయి. అయితే గ్రామాల్లో ఏంటంటే ఇంకా శానిటేషన్ మెరుగుపడాలండి. గ్రామాల్లో ఈ కాలువలు పూడిక తీతలు అయితే, అలాగే ఈ ప్లాస్టిక్ ఎక్కువగా వాడడం వల్ల ఈ మధ్యన క్యాన్సర్లు కూడా ఎక్కువ అవుతున్నాయండి. ఆ ప్లాస్టిక్ వాడడం తగ్గించాలి. తర్వాత ఏంటంటే కాలువల్లో చెత్త చెదారం వేయడం వల్ల ఈ మధ్యన మన గౌరవ సీఎం గారు మనకు మూడో శనివారం నాడు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస కార్యక్రమం పెట్టారు. మంచి ప్రోగ్రాం అండి. ఈ కార్యక్రమంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కానీ గ్రామాల్లో కూడా మన ఈ శానిటేషన్ కార్యక్రమం జరుగుతున్నాయి. ఇంకా ముందు ముందు కూడా వచ్చేది ఏంటంటే ఇంకా ఎపిడమిక్ సీజన్ కాబట్టి మలేరియా, డెంగీ జ్వరాలు తగ్గించడానికి మా సైడ్ నుంచి, ఎందుకంటే ఇవేటి స్ప్రే చేయడం ఇలాంటివన్నీ కూడా జరగడం జరుగుతుంది.
అలా కాదు సార్ సత్యారావు గారు, మీరు ఎప్పుడూ ప్రజల్లో ఉంటారు కాబట్టి ఈ యొక్క ప్రజల ఆరోగ్య సంరక్షణలో ఇంకా ఏవైనా మెరుగైన పద్ధతులు ఏమైనా ఇంకా తీసుకురావాలని మీరు ఏమైనా అనుకుంటున్నారా సార్?
ఇంకా ప్రజలకు ఇంకా అవగాహన కల్పించాలండి. ఎందుకంటే చాలామందికి అవగాహన లేదు. అంటే ఏ జ్వరం వస్తే ఎక్కడికి వెళ్ళాలి, చాలామందికి ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వేగంగా తగ్గిపోద్ది, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే తగ్గదు అనే కొంతమందికి అపోహ ఉంది. నేను వచ్చిన తర్వాత ఏంటంటే ఈ మా ప్రభుత్వ ఆసుపత్రి వియ్యంపేటలో ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఇద్దరు వైద్యుల ఇద్దరు వైద్యులు నియమించింది, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉన్నారు, ఫార్మసిస్ట్ ఉన్నారు, ల్యాబ్ టెక్నీషియన్, మందులు సఫిషియెంట్గా ఉన్నాయి. గవర్నమెంట్ మందులే బాగా పనిచేస్తాయి. అలాగే మన ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఉన్నారు. ఇప్పుడు అన్ని టెస్టులు టీబీకి కానీ తర్వాత మలేరియా, డెంగ్యూ అన్నింటికి కూడా టెస్టులు చేయడం జరుగుతుంది. ఇవే బయట చేసుకుంటే ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలు అవుతాయి. ఇప్పుడున్న పే పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేక వాళ్ళు కష్టపడి ఆ తెచ్చుకున్న కూలితో ఈ హాస్పిటల్కే ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేనంతా కూడా గ్రామాల్లో మొబిలైజ్ చేసి ఈ వైద్య ఆరోగ్య సేవలు మాకు గవ ప్రభుత్వం తరఫున ఎలాగొంతని చెప్పేసి అందరికి కూడా అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతుంది.
అలాగే సార్ సత్యారావు గారు, ప్రభుత్వ కార్యక్రమాలు లేదా పాలసీలో ఏమేమి మార్పులు జరిగితే ఇంకా ఆరోగ్య రంగం రంగం మరింత అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు సార్? ఇంకా
లేదు సార్, ఇప్పటికీ బాగానే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు పెట్టింది. మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు ఆయుష్మాన్ భారత్ మనకి అబా దీనికించి అది ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అది పెట్టింది. మనకి ఇరవై ఐదు లక్షలు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా పెట్టడం జరిగింది. ఎవరికి ఏది చిన్నది హాస్పిటల్ అడ్మిట్ అయితే చాలు, వాళ్ళకి ఏంటంటే పైసా ఖర్చు అవ్వదు. అది చాలామందికి కొంతమంది తెలియక ముందుగా ప్రైవేట్ హాస్పిటల్ చిన్న చిన్న హాస్పిటల్ అడ్మిట్ అయిపోయి ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెడతారు. ఓ డెంగీ జ్వరం వస్తే నలభై వేలు అరవై వేలు అవుతుంది. అంచేత ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, మంచి డాక్టర్లు వచ్చారు, మందులు కూడా మంచి వచ్చాయి, ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం ఉంది. అంచేత అందరికి కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు కూడా మంచి టెక్నాలజీ, ఎందుకంటే ఈ క్యాన్సర్ పైన ఎక్కువగా అవేర్నెస్ కలిపి ఇప్పుడు ఆల్రెడీ ఎన్సిడిసిడి సర్వే అవుతుంది. క్యాన్సర్లు ఎవరికి ఉన్నాయో, బీపీ ఎవరికి ఉంది, షుగర్ ఎవరికి ఉంది, ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. ఎక్కువగా ఈ సర్వైకల్ క్యాన్సర్లు ఎక్కువగా నమోదవుతున్నాయి. దాని పట్ల గైనిక్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తాను. మీకు ఎవరికైతే వైట్ డిశ్చార్జ్ అవుతుందా, లేకపోతే కడుపులో నొప్పి వస్తుందా, ఓవర్ బ్లీడింగ్ అవుతుందా, ఇలాంటివన్నీ కూడా సిమ్టమ్స్ ఉంటే వెంటనే దగ్గరలో ఉన్న మా వైద్య ఆరోగ్య శాఖ మా డాక్టర్ గారి దగ్గర పంపించి వాళ్ళే రిఫర్ చేయడం కూడా జరుగుతుంది.
సార్ ఏదైతే సత్యారావు గారు, ముఖ్యంగా మీకు ఈ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా మీ మీద ఇంకా బాధ్యత అయితే ఇంకా పెరిగిందని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా దీంతో పాటు మీ భవిష్యత్తులో ఇంకా దీనికి మించిన ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా? వాటిని ఏ విధంగా ఇంకా ప్రజల్లోకి మీరు సేవ సేవలు చేయడానికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు?
లేదు సార్, ఇప్పుడు ఎలాగైతే చేస్తాను, ఇంక ముందు మాకు మరింత బాధ్యత పెంచింది అవార్డు రావడం వల్ల. ఇంకా బాధ్యత రెస్పాన్సిబుల్గా ఇంకా మేము ముందుందు ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వేసవికాలం వచ్చింది, ఇప్పుడు ఎక్కువగా ఈ ఎండలకి వడగాల్పులే వస్తాయి ప్రజలు. ఎందుకంటే ఉపాధి హామీ పనివారు చాలామంది ఎక్కువ మంది బయటికి ఎండలో తిరుగుతారు, వాళ్ళకి కూడా వడదెబ్బ లక్షణాలు, వడదెబ్బలు తీసుకోవాలి జాగ్రత్తలు ఏంటి, డిహైడ్రేషన్ అయితే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి బీపీ షుగర్ ఉందా, వాళ్ళందరూ కూడా ఎలా ఉండాలి, రెగ్యులర్గా మందులు వేయాలి, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రజల్లోకి ఇంకా ముందుగా తీసుకెళ్తాం సార్.
అలాగే సార్, ఇంకో సత్యారావు గారు, చివరిగా ఏదైతే ఆరోగ్య రంగంలో మరిన్ని పురోగతులు సాధించేందుకు మీ సూచనలు, సలహాలు ఏమైనా మన ప్రజలకు కానీ, మీ ద్వారా మన మన ఈ వీడియో చూస్తున్న వారికి కానీ సూచనలు, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా సార్?
ముఖ్యంగా ఏంటంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, ఎనిమిది గంటలు నిద్రపోవాలి, ఆకుకూరలు కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, పాలు, గుడ్డు, చేప. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ప్రజల్లో యుక్త వయసు అమ్మాయిల్లో రక్తహీనత ఎక్కువ మంది బాధపడుతున్నారు. ఎక్కువగా సెల్ ఫోన్ వాడకూడదనేసి నా యొక్క సూచన. సెల్ ఫోన్ ఎంతవరకు వాడాలో అంతవరకు, దానివల్ల రేడియేషన్ రేడియేషన్ వల్ల చాలామందికి ఏంటంటే ఇప్పుడు సరోగసి ప్రాబ్లం, పిల్లలు పుట్టకపోవడం, దానివల్ల ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓహో,
అలాగే జంక్ ఫుడ్స్ కూడా ఎక్కువ మంది పిల్లలు జంక్ ఫుడ్స్ తినడం వల్ల టీ, టిఫిన్లు, నూడిల్స్, జొమాటోలు, స్విగ్గీలు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అంటే టిఫిన్స్ కానీ నూడు.
మళ్ళీ మనకి పాత రోజులే వచ్చినట్టుగా ఏంటంటే ఉదయాన్నే చలిదన్నం తినడం, రాగి మాల్ట్ తాగడం, ఆకుకూరలు తినడం, గుడ్డు తినడం, ఇలాంటివి తింటే మన ఆరోగ్యం ఎంతో దినగా ఉంటుంది. దాంతోపాటు మానసిక ఒత్తిడి తగ్గించడానికి ఇప్పుడున్న ఉరుకు పరుగుల జీవితం అయిపోయింది. అవన్నీ తగ్గించుకోవాలంటే యోగా, ప్రాణాయామం ఇవన్నీ కూడా చేస్తే అంతకుమించిన ఇంకా మెడిసిన్ ఏం లేదు సార్.
ఓకే సార్, సత్యారావు గారు, మీరు మా స్టూడియోకి వచ్చి మీ విలువైన కాలాన్ని మాకు వెచ్చించి మన యొక్క ప్రేక్షకులకు మీ యొక్క సందేశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ అవార్డులు కాకుండా దీనికి మించిన అవార్డులు ఇంకా మీరు ఎక్కువగా పొందాలని మా తరపున, మా క్యూ డబల్ న్యూస్ ప్రేక్షకుల తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir.
Thank you sir. Thank you.
ఇది సార్ ముఖ్యంగా ఏదైతే ముఖ్యంగా విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ఉన్నటువంటి పిహెచ్సి పరిధిలో ఏదైతే సత్యారావు గారు తన చేసిన హెల్త్ అసిస్టెంట్గా చేసిన సేవలకు విజయనగరం ప్రభుత్వ అధికారులు అయితే ఆయన్ను ముఖ్యంగా ఉత్తమ హెల్త్ అసిస్టెంట్గా గుర్తించడం మనకే కాదు, మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి పిహెచ్సిలకు కూడా ఒక గర్వకారణంగా చెప్పుకోవచ్చు.